హస్త కూర్చో కూర్చో కదా. ఇప్పుడు శంకరుడు మనకు గురువు, ఆదిశంకరుడు గురువు మనకి జగద్గురువు వారు. అటువంటి జగద్గురువు అయిన ఆదిశంకరులకి ఒక గురువు ఉన్నారు. ఆ గురువు కోసము వారు కాలడి నుంచి హిమాలయాలకు వెళ్ళారు. కాబట్టి ఆ యొక్క గురువు పేరు ఏంటి? గురువు పేరు గురువు పేరు ఎవరు చెప్తారు? గురువు పేరు నీ పేరు పేరు నీ పేరు నీ పేరు పేరు తపస్సు చేస్తున్నారు, సాధన చేస్తున్నారు పశ్చాత్తాపంతో. చివరి పేరు చెప్తారు. వారిలో వాళ్ళు ఉండేటువంటి రెండు పదాలు, రెండు పదాలు చివరి పేరు చెప్తాను. భట్టు, ముందర పేరు చెప్పండి. ఏ భట్టు? నిలబడి చెప్పాలి, నిలబడి చెప్పాలి. చెప్పండి, అందరూ అంటారు కుమారిల భట్టు. అర్థమైందా? ఆది శంకరాచార్యులు ఆది శంకరాచార్యులు ఎందుకు అవతరించారు, ఎందుకు జన్మించారు ఆది శంకరాచార్యులు? ఎవరు చెప్తారు? చేతులు ఎత్తండి. ఆది శంకరాచార్యులు ఈ భూమి మీద ఎందుకు వచ్చారు, వారు ఎందుకు జన్మించారు? నిలబడి, మీ పేరు పేరు
మణితేజ మణితేజ.
గట్టిగా చెప్పు. అమనికి వారు ఆది శంకరాచార్యులు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు, ఎందుకు జన్మించారు, ఏం చేద్దామని వచ్చారు?
వేదం నిలబెట్టడం
దగ్గర బాగా చెప్తాను, దగ్గర.
వేదం నిలబెట్టడం నిలబెట్టడం.
వేదం వేదం నిలబెట్టడానికి. మీరు చప్పట్లు కొట్టకూడదు, మీరు కొట్టండి చప్పట్లు అందరూ. కూర్చో. నన్ను కోపడుతున్నా కన్నడలో కన్నడలో చెప్తా. కన్నడಲಿ ಹೆಸರು, కన్నడಲಿ ಹೆಸರು కొంచెం ఎవరు చెప్తారు? నీ పక్కన నీ పక్కన. శంకరాచార్యులు వచ్చేటప్పటికి దేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? మరి ఎందుకు చెప్పట్లే? ఊరికే ప్రశ్న. నువ్వు ఎందుకు చేతులు ఎత్తలే, ఎందుకు చెప్పట్లేదు? చెప్పాలా? ఒకటి సిగ్గు, అదే రెండోది భయం, మూడోది మొహమాటం. ఇవన్నీ వదిలిపెట్టాలి. ఎందుకంటే నాకంటే మీకే ఎక్కువ వచ్చు. ఇప్పుడు మీరు చదివే వేదము, మీరు చదివేటువంటి పుస్తకం నాకేం వచ్చా? నాకేమైనా వచ్చా? నాకేం రావు. నాకు వచ్చింది ఇది ఒకటే. మీకు అన్నీ వచ్చు. కానీ మీరేం చేస్తున్నారు? ఈ ఈ పైన కూర్చుంటే చాలా తెలుసు అని మీరు అనుకుంటున్నారు. నాకేం తెలియదు అనుకుని చెప్పాలి.